అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
ఎక్కడికైనా ఇలాగే వస్తా, ఇలాగే ఉంటా, జనంలో ఉంటా, జనంలా ఉంటా.
అందరికీ నమస్కారం. నా పేరు vedmavenkatesh. నాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, Tribe Village Channel. మా సమస్యలు కావచ్చు, సో అన్నీ నేను యూట్యూబ్లో చూపిస్తూ ఉంటాను. అలాగే మా లైఫ్ స్టైల్ అన్నీ చూపిస్తూ ఉంటాను. సో ఈరోజు కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం మెస్రంగూడకి వచ్చిన, గ్రామ పంచాయతీ మర్కగూడ, మర్కగూడకి వచ్చిన. సో మేము నిన్న ఇటు వచ్చుండే అర్జున్లోదికి, ఇటు తిర్యానికి వెళ్తుంటే ఇక్కడ ఆపినారు సార్ వాళ్ళు. సో నేను ముఖ్యంగా మా ఆదివాసులకు చెప్తున్నా, దాదా సమ్దిర్కు వెహ్చెకు ఉంది ఉంది సాడ ప్రతి వరో కరియన. సాడత విలువ చాలా మంది టాసిలే, బత్తా బత్తా కరివలితే ఆనింతరు. ఉద్యోగాలు ప్రతి వరోన్కు వాయ పరం, బతి సాడ కరితే తెలివి వాంత. నన్కి వెల్లె కరిచిలో ఇంటర్మీడియట్ కరితోన్, బతి నాకంటూ నేడు ఉంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా గుర్తింపు వాత. కాబట్టి నాకు నేడు ఇక గుర్తించి నాకు నీకు ఇన్వైట్ కీతెరు. సో ప్రతి వరో సాడతి దాయన, మీరు కాండిర్కున్ మీరు ఖచ్చితంగా సాడతా రోహన్ ఇంజెకి నన్ను ఈ సందర్భంగా వెహ్చే మంతన్. బారితెకు ఇది నాటును కాండిర్ ఆయో, మా నాటికి బోర్కిరు. సో వీర్కున్ బత్తా సాడతా రోహవలింజే వాటికి ఓంతెరు. కాండిర్ బత్తా చుడు కాండిర్ బత్తే టావసలే. ఇతేంగే నన్కి వాంతన్ యా నన్కి వాంతన్ బా వావటైతే ఆ నోంతిటు అద్ ఓయవల్ కరెక్ట్ ఆయో. సాడ కరియన బారితెకు ముఖ్యంగా మరటు పజ మనవల్ కారణం బతలితే సాడ కరివే సొంజి. కాబట్టి ప్రతి వరో సాడ కరియన ఇతే మరట ఎంకరేజ్ కియన ఇంజి ఈ సందర్భంగా వెహ్చెకు. సో అందరికీ రామ్ రామ్. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ప్లీజ్ మీ పిల్లలను బడికి పంపండి.
గట్టిగా.
Butterfly, butterfly, where are you going?
Dance చేయాలి.
Dancing, dancing, dancing.
మళ్ళీ ఇంకోసారి.
Butterfly, butterfly, where are you going? Dancing, dancing, dancing.
Roly poly.
Roly poly, roly poly, up, up, up.
ఎగరాలి.
Roly poly, roly poly, down, down, down.
నడుము ఊపాలి. Very good, very good, very good.
Bona wo ya ya chalu julur gadi bona wo. Nate sona naluwato ya ya, nate sona naluwato ro. Batti tane ne tatoro ya ya, batti tane ne tatoro. Tira, tira chane ne tatoro, tira chane ne tatoro.
Claps. Claps. Very good. కూర్చోండి. అబ్బాయిలు ఉండండి.